ఈ రోజు నేను చేసిన కార్యక్రమం స్వాతంత్ర దిన సందర్భంగా చేశాను. మీకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే నేను ధ్యేయంగా పనిచేస్తున్నా. నేను గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, బీజేపీ గాని.
ఈ మహిళలకు ఎలా తెలుస్తుందండి? అల్ట్రా పల్లె వెలుగు బస్సే ఎక్కాలి, లేకపోతే పల్లె వెలుగు బస్సే ఎక్కాలి, లేకపోతే ఇంకో బస్సు ఎక్కాలని. ఉన్నాయే పదకొండు వేల నాలుగు వందల నలభై బస్సులండి. ఆ బస్సుల్లో ఇది ఐదు రకాల బస్సులకు మాత్రమే పరిమితం అంటున్నారు. ఐదు అన్నారండి, ఇప్పుడు మళ్ళీ మూడు కుదించినట్టున్నారు. మూడు రకాల బస్సులు. ఆ మూడు రకాల బస్సులు ఎక్కడున్నాయి, వీళ్ళు ఎప్పుడు ఎక్కుతారు? అరుణాచలం గాని, చిన్న తిరుపతి గాని, పెద్ద తిరుపతి గాని ఆ కొండ ఎ- ఎక్కే అవకాశం ఈ బస్సులకు లేదంటండి. ఇంకెందుకండి పెట్టడం ఎందుకండి దానికని మళ్ళీ స్త్రీశక్తి అని చెప్పేసి ఆగస్టు పదిహేనుకి ఆడవాళ్ళకి స్వాతంత్ర దినోత్సవం రోజు ఫ్రీ బస్సులు ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి, ఇది ఎలా ఉంటదంటే గ్యాస్ బండ ఒక బండ ఇచ్చేసి వదిలించుకున్నట్టుగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి పాలన అన్నది ఎలా ఉంటదంటే ఇలా ఇచ్చాను తీసుకున్నాను, ఇచ్చాను లాక్కున్నాను. ఆయన ఇవ్వడం మాటకే చూపిస్తాడండి. అది ఆ జనాలకు ఉపయోగపడిందా లేదా అన్నది మీకు ఇంకొక వారం రోజులు ఆగితే జనాల్లో వ్యతిరేకత అన్నది బాగా తెలుస్తుందండి. ఆల్రెడీ మనకి సంవత్సరంన్నర కాలంలోనే ఆయన ఎలాంటి వాడు, మాయల మరాఠీ గాడు అని చెప్పేసి అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు కూడా ఇంకా జనాలు ఇంకా ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చేస్తారు.